Yanadi సంఘ నేత కేసీ penchalayya, ఉషాలు అమాయక దళితులను మోసం చేసి వారి వద్ద నుంచి నగదు వసూలు చేస్తున్నారని దళిత రాష్ట్ర నేత subbaiah ఆరోపించారు. వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని బుధవారం సాయంత్రం ఐదు గంటలకు Nellore కలెక్టరేట్లో ఆయన మీడియాతో మాట్లాడారు.
అయినటువంటి usha, చెంబేటి usha, ఆమె వీళ్ళిద్దరూ కలిసి సంఘం అనే పేరు పెట్టి వాళ్ళకు రావాల్సిన డబ్బులు, అంటే గిరిజనులు మామూలుగా చదువుకునే వాళ్ళు ఎవరు లేరు. వాళ్ళ గిరిజనులు యానాదులు ఎక్కడ కూడా సరే మా కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళు ఎక్కడ కూడా ఎంతగా చదువుకున్న వాళ్ళు అయితే లేదు. ఎవరో ఒకరు సంఘాల నాయకుడు పేరు పేరుతో వాళ్ళు పోతున్న వాళ్ళని పట్టుకొని మాకు న్యాయం చేయండి అని చెప్పి వాళ్ళ దగ్గరకు పోవడం జరుగుతుంది. అలాగ కోవలో కోవూరు మండలము
ఏగా మార్గం.
ఈగా marthamma ఈమె భర్త చనిపోయిన కారణంగా ఈమెకి ఎస్సీ ఎస్టీ మానిటరింగ్ కేసు కింద ఏడు లక్షల రూపాయలు ఈమె అకౌంట్లో నుంచి కేసీ penchalayya usha వీళ్ళిద్దరూ ఆమె ఆమె అకౌంట్లో నుంచి ఆయన అకౌంట్లోనికి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. ఈ అమ్మాయికి అంతకు ముందుగానే, అంటే ఇది రెండు వేల ఇరవైలో జరిగింది. రెండు వేల ఇరవై నుంచి ఇరవై నాలుగు దాకా ఈ అమ్మాయికి డబ్బులు ఇప్పిస్తాము ఇప్పిస్తాము ఇప్పిస్తామని చెప్పి పడిపోయి అతని అకౌంట్లోకి మారిపోయిన తర్వాత కూడా ఈ అమ్మాయి పోయి నాకు అమౌంట్ డబ్బులు పడిపోయినాయి కదా నాకు ఇవ్వండి అని అడిగితే, నీకు నేను స్థలం ఇప్పిస్తాను, నీకు స్థలం ఇప్పిస్తాను, నీకు ఇల్లు ఇప్పిస్తాను అని ఇంకొక సంవత్సరం రోజులు మగ్గిపెట్టడం జరిగింది. ఈ సంవత్సరం రోజులు మగ్గి పెడుతూ అడిగితే నిన్ను కొడతాము, బెదిరిస్తాము, మిమ్మల్ని కొట్టి చంపేస్తాము, ఇక్కడెక్కడ కూడా ఉన్నీమని చెప్పి ఈ పాపని బెదిరించడం జరిగింది. ఈ పాప భయపడి ఇక్కడ yanadi సంఘం రాష్ట్ర అధ్యక్షులు బాపట్ల వెంకటపతి గారికి, మా డిఎంసీ నెంబరు అయినటువంటి కాకాని వెంకటేశ్వర సార్ గారికి వాళ్ళు కంప్లైంట్ ఇస్తే వీళ్ళిద్దరు కలిసి నాకు అడ్వైజర్ కౌన్సిల్ మెంబర్గా నన్ను రమ్మని చెప్పడం జరిగింది.
మాకు డిడిఎంసీ నెంబర్ మాకానే
ఈరోజు ఇక్కడికి రామి విచారిస్తే ఆ పాపని, ఈ పాపే కాదు ఈ పాప కూడా బయటకు వచ్చింది.
ఒకటిన్నర లక్ష.
ఈ ఈ పేరు చందు, ఏ ఊరంటే సజ్జాపురం. ఈ అమ్మాయి దగ్గర రెండున్నర లక్షల రూపాయలు డ్రా చేసుకోవడం జరిగింది. ఇది ఒక ఏడు లక్షలు, ఇదొక రెండున్నర లక్ష. ఇద్దరు అమాయకులు, గిరిజన యువతలు, yanadi బిడ్డలు, వీళ్ళకి ఏం తెలీదు. ఈ పాపకు భర్త చనిపోయి బాధల్లో ఉంటే ఈమె డబ్బు తినేసింది కాకుండా ఈమెని అన్యాయం జరిగింది అని చెప్పి ఇండ్ల రవి ఇండ్ల ఇండ్ల రవి శ్రీనివాసులు అనే వాళ్ళు మాధ్యమాల్లో ప్రచురణలు చేస్తే usha అనే ఆమె, చంబేటి usha penchalayya కలుసుకొని వీళ్ళు ముగ్గురు ముప్పై మందిని తీసుకొని పోయి వాళ్ళ ఇంటి మీద దాడి చేయడం జరిగింది. ఆ సమయంలో అక్కడ రవి లేనందువలన బతికిపోయారు. ఉండింటే చంపడానికి కూడా ప్రయత్నం చేస్తుంటారు.